నిన్న ఎర్రకోట దగ్గర నిలబడి మోడీ గారు, ఈ దేశ ప్రధాని, సిగ్గుతో తల వంచుకున్నా నేను. దేశ స్వతంత్ర దినోత్సవం రోజున, వేల మంది ప్రాణాలు ఇచ్చినటువంటి, నెత్తురు ప్రవహించినటువంటి రోజున, వాళ్ళ యొక్క త్యాగాలు సఫలీకృతమైన రోజున ఆ ఎర్రకోట మీద నిలబడి జెండా ఎగరేసి 100 ఏళ్ళు పెట్టింది మా సంఘం పెట్టాము, ఇది చాలా గొప్ప సంఘం, వ్యక్తి నిర్మాణం ఇది చెప్పాడు. Who is responsible? ఎవడు బాధ్యుడు? ఈ నాటకాలేంటి? ఆ సంఘానికి ఈ స్వతంత్ర దినోత్సవానికి సంబంధం ఏంటని అడుగుతున్నాను నేను. ఏం చేసావు నువ్వు? 1925లో మొదలుపెట్టి ఏమి చేయలే, వాళ్ళ వెనకాల తిరిగావు. వ్యక్తి నిర్మాణం, నమస్తే సదా వత్సలే మాతృభూమి, ఎప్పుడైనా విన్నారా ఈ పాట? మీరు విన్నారా? ఈ పాట పాడి నాథురాం గాడ్సే అనేటువంటి ఆయన ఉరి తీసే ముందు పాడుకున్నాడు ఈ పాట. ఈ పాట ఎవరిదో మనకు తెలుసు కదా. ఈ పాట పాడి ఆయన ఉరి కొంబం ఎక్కాడు. ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? దేశ ప్రధాని గారు చెప్తున్న వ్యక్తి నిర్మాణం ఇదేనా అని అడుగుతున్నాను నేను. తెలుసుకుందామని అడుగుతున్నాను. ఆ పాటలో హిందూ రాష్ట్ర అని ఉంటుంది. అదేనా వ్యక్తి నిర్మాణం అంటే? అదేనా మనం ఎగరేసిన జెండా అర్థం? అదేనా స్వతంత్ర దినోత్సవం రోజు తలుచుకోవాల్సింది? ఇంకెవరు కనిపించలేదా మీకు? ఇంకెవరు గుర్తు రావట్లేదా మీకు?